Hyderabad to Kondagattu O G cinema blockbuster hit కావాలని పాదయాత్ర. పాదయాత్రగా కొండగట్టు చేరుకున్న అభిమాని. O G cinema blockbuster hit కావాలని ఓ స్టార్ హీరోపై అభిమానంతో అభిమాని పాదయాత్ర ప్రారంభించాడు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, తెలుగు సినిమా స్టార్ పవన్ కళ్యాణ్పై అభిమానంతో తాళం నవీన్ అనే వ్యక్తి హైదరాబాద్ నుండి కొండగట్టు వరకు పాదయాత్రగా శనివారం చేరుకున్నాడు. ఇటీవల రిలీజ్ అయిన O G cinema super duper hit కావాలని ఈ నెల ఇరవై మూడున బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వద్ద మొక్కులు చెల్లించుకొని పాదయాత్ర ప్రారంభించినట్లు తెలిపారు. త్వరలో పవన్ కళ్యాణ్ను కలుస్తానని అభిమాని నవీన్ తెలిపాడు. కొండగట్టు అంజన్న ఆలయం వరకు పాదయాత్ర నిర్వహించి దర్శనం అనంతరం తిరిగి హైదరాబాద్కు వెళ్తున్నట్లు తెలిపాడు.
ఓజీ సినిమా సక్సెస్ కావాలని చెప్పి బల్కంపేట బల్కంపేట హైదరాబాద్ బల్కంపేట నుంచి మంగళవారం నైట్ బయలుదేరిన ఎనిమిదిన్నరకి.
హైర
ఆ సినిమా ఎట్టు కావాలని ఇరవై ఐదు తారీఖు సినిమా రిలీజ్ ఉంది.
హ్మ్.
ఇరవై మూడు తారీఖు రోజు బయలుదేరిన. సినిమా సక్సెస్ కావాలి, ఎల్లమ్మ తల్లికి మొక్కి ఎల్లమ్మ తల్లి కాడికి వెళ్ళి కొండగట్టు దాకా పాదయాత్ర.
ఓహ్!
గతంలో కూడా మేము ఎలక్షన్ కూడా కూడా మొక్కినాం. పవన్ కళ్యాణ్ గెలిస్తే విజయవాడకి వెళ్ళి పిఠాపురం వస్తాను మొక్కున్నాం. ఎలక్షన్లో ఎమ్మెల్యే గెలిచినాక మళ్ళీ పోయినాము.
ఓహ్!
విజయవాడ దుర్గమ్మ టెంపుల్ కాడికి వెళ్ళి దత్తాత్రేయ స్వామి టెంపుల్ దాకా పాదయాత్ర చేసినాము.
ఓకే. ఓకే.
గతంలో కలిసినాం పవన్ కళ్యాణ్ని. మళ్ళీ ఈసారి కూడా యాత్ర అయిపోయినా కలవాలనుకుంటున్నాం. సినిమా టైంలో నేనే కలిసిన, అన్న చచ్చిపోతున్నా ఒక ఎట్టి అన్న ఒక ఎట్టి అన్న మంచి కథ దొరుకుతుంది, కథ ఇస్తా అని చెప్పి నేనే అభిమాని.